హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా నాస్తా వచ్చేసి మటర్ పోహ తయారు చేసే విధానం. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఆలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మిర్చి కొన్ని వేసుకొని కొంచెం శనగపప్పు, ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ మటర్ పోహ చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. తర్వాత వచ్చేసి మటర్ కూడా వేసుకోవాలి. మటర్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత వచ్చేసి హాఫ్ టీ స్పూన్ పసుపు. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కలబెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక టమాటీ, ఒక స్పూన్ ఉప్పు. పోహ కడిగి పక్కన పెట్టుకోవాలి. రెండు నిమిషాలు ఉంచుకుంటే కొంచెం మెత్తగా ఉంటుంది పోహ. తర్వాత వచ్చేసి ఫ్రై అయిపోయింది కదా, పోహ వేసుకోవాలి. పోహ వేసుకొని ఒక నిమిషం బాగా ఫ్రై అవనివ్వాలి. బాగా కలబెట్టుకున్న తర్వాత దించేసుకోవాలి. పోహ రెడీ. పోహ రెడీ అయిపోయింది. చాలా చాలా రుచిగా ఉంటుంది పోహ. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే బాయ్.